ఎన్ని రోజులు అవుతుంది అన్నం తిని?
4 రోజులు.
4 రోజుల నుంచి అన్నం తినలేదా? ఇప్పుడు ఇక్కడ అనాథాశ్రమం ఉంది, వస్తావా? నీకు అన్నం మంచిగా 3 పూట్ల అన్నం పెట్టించి మంచిగా నీకు బట్టలు వేసి మీ ఇంటికి పంపిస్తాను, వస్తావా? వెళ్దామా?
నేను రాలేను.
వెళ్దామా?
నీవే దిక్కయ్యా నీకై మొక్కెదా, నీ అక్కున చేర్చు నీల కంఠుడా. జగమంత నిండెనో జంగమయ్యా, చల్లంగ చూడవా లింగం.
ఏ ఊరు మీది?
మాది ఐటీడీఏ బొక్కులమిట్ట.
బక్కలమిట్ట. ఎక్కడ అది? ఏ జిల్లా వస్తుంది?
మరి నెల్లూరు జిల్లా, చిత్తూరు జిల్లా వచ్చి
కొన్ని వాటర్ అయితే తాగు ఫస్ట్, కొన్ని తాగు. మరి ఇక్కడ వచ్చి ఎన్ని రోజులు అవుతుంది హైదరాబాద్కి వచ్చి?
10 నెలలు అవుతుంది.
మరి ఎందుకు ఇట్లా ఈ పరిస్థితిలో ఉన్నావు పెద్ద అయినా?
మా పరిస్థితి అంటే క్వాలిటీ బాగలేదు కాబట్టి
కాలు చేతులు పడిపోయాయా ఏంది?
ఆ పక్షివాతం వచ్చి
పక్షవాతమా? మీకు భార్య పిల్లలు ఎవరు లేరా?
ఎవరు లేరు, అందరూ పెళ్ళి అయిపోయి అందరూ ఉన్నారు. కాకపోతే పెళ్ళి కాల. కాకపోతే నా పేరు మత్తయ్య.
ఏం పేరు మీ పేరు?
మత్తయ్య.
మట్టయ్య. కొన్ని తాగు వాటర్ తాగు. అన్నం తిని ఎన్ని రోజులు అవుతుంది? ఎన్ని రోజులు అవుతుంది అన్నం తిని?
4 రోజులు.
4 రోజుల నుంచి అన్నం తినలేదా? ఇక్కడే ఉంటున్నావా రోజు?
పాత ఇంటికి వెళ్తా.
మాతృదేవో
ఇప్పుడు ఇక్కడ అనాథాశ్రమం ఉంది, వస్తావా? నీకు అన్నం మంచిగా 3 పూట్ల అన్నం పెట్టించి మంచిగా నీకు బట్టలు వేసి మీ ఇంటికి పంపిస్తాను, వస్తావా? వెళ్దామా?
నేను రాలేను.
వెళ్దామా? సరేనా, వెళ్దామా? నేను ఎత్తుకెళ్తాను, బండి ఉంది మనది, నేను బండిలో ఎత్తుకెళ్తాను, వెళ్దామా?
క్షేత్రంలో కొలువై
సో అందరికీ నమస్కారం అండి. చూస్తున్నారు కదా, ఈ పెద్ద ఆయన నెల్లూరు జిల్లా అని చెప్తా ఉన్నాడు, వెంకటగిరి మండలం అని చెప్తా ఉన్నాడు. సో ఎవరైనా గుర్తుపట్టినట్టయితే దయచేసి ఈ యొక్క వీడియోని షేర్ చేయండి, 10 మందికి తెలియచేయండి. ఇతను ఉన్నటువంటి ప్రదేశం మన హైటెక్ సిటీలో సైబరాబాద్ కమిషనరేట్ ప్రాంతంలో తిరుగుతూ ఉన్నాడు. సో దయచేసి ఈయనను ఎవరైనా గుర్తుపెట్టినట్టయితే మా మాతృదేవోభవ ఆశ్రమానికి సమాచారం అందించండి. ఆయన కాళ్ళు చూస్తే చచ్చుబడిపోయినట్టుగా ఉన్నాయి, ఆయన చేతులు కూడా చచ్చుబడిపోయినాయి. పాపం చాలా దీనమైన స్థితిలో ఉన్నాడు. మరి సమాచారం తీసుకొని ఇక్కడికి రావడం జరిగింది. దాదాపు మేము 4 గంటల నుంచి వెతుకుతూ ఉన్నాము ఈయన కోసం, ఇప్పుడే మాకు దొరకడం జరిగింది. సో దయచేసి ఇక వీడియోని షేర్ చేయండి, అతన్ని వారి కుటుంబానికి చేర్చండి. ప్రస్తుతం అయితే ఆశ్రమానికి తీసుకెళ్ళి ఆయనకు మెరుగైన ట్రీట్మెంట్ అందించాలని ఒక ఆలోచనలో ఉన్నాం మేము. Thank you so much.
Matrudevobhava క్షేత్రం, అనాథలకు ఇది దివ్య క్షేత్రం. నువ్వు వెలసిన నేల పవిత్రం, చల్లంగా చూసే నీ త్రినేత్రం. మాతృదేవోభవ దివ్య క్షేత్రంలో కొలువై కైలాసమును చేసినవు.
నువ్వు కొలువై కైలాసమును చేసినావు.